ప్రపంచ యాంటీ మైక్రోబియల్ అవగాహన వారోత్సవాల్లో భాగంగా తిరుపతి జిల్లా పాకాల మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థుల సహకారంతో మొగరాలలో బ్రెయిన్స్ హాస్పిటల్ బెంగళూరు మరియు ప్రగతి గ్రామీణ అభివృద్ధి ట్రస్ట్ కృష్ణాపురం వారి సంయుక్తంగా ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ are Nagaraju Naidu ఆధ్వర్యంలో యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ పై విద్యార్థులకు అవగాహన కల్పించి తదుపరి మొగరాల గ్రామంలో ర్యాలీ నిర్వహించి ప్రజల్లో చైతన్యం కల్పించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుమలత పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగరాజు నాయుడు మాట్లాడుతూ, ఇప్పుడే చర్య తీసుకోండి, మన వర్తమానాన్ని రక్షించుకోండి, మన భవిష్యత్తును సురక్షితం చేసుకోండి అని గుర్తు చేశారు. మనల్ని రక్షించే మందులను ఆదా చేయాలని, యాంటీ మైక్రోబియల్ నిరోధకతను నివారించి ప్రాణాలను కాపాడాలని, ఇన్ఫెక్షన్ రాకపోతే నిరోధకత తలెత్తదన్నారు. వైద్యుల సలహా పాటించకుండా మితిమీరిన యాంటీబయాటిక్స్ మందులు వాడటం వలన జనంతర సూక్ష్మజీవులు వాటి నిరోధకతను పెంచుకుని శరీరంలో ఉండిపోయి వ్యాధి వచ్చినప్పుడు వ్యాధి తీవ్రతను పెంచి రోగికి విపరీతమైన అనారోగ్యం కలుగజేసి మరణాన్ని కలగజేస్తాయని హెచ్చరించారు. వ్యాధులను కష్టతరం చేసి వైద్య ప్రక్రియకు కూడా అడ్డంకిగా మారతాయని అన్నారు. వీటిని ఎదుర్కోవడానికి వైద్యుల సలహా మేరకే యాంటీబయాటిక్స్ మందులు వాడాలని కోరారు. వ్యాధికి నివారణ చర్యలు చేపట్టాలి, కొత్త చికిత్సల ఆవశ్యకతను తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు శివముని, ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధులు, ఆదికేసులు, విమలా విక్టోరియా, సుల్తానా, బాబు, రామ్మూర్తి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.